బుచ్చిరెడ్డిపాలెం మండలం కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాలెంలో వార్డుల వారీగా మెజారిటీస్ ఒకసారి అనాలిసిస్ చేద్దాం. వార్డుల వారీగా మొత్తం మనకి ఇరవై వార్డులు ఉన్నాయి బుచ్చిరెడ్డిపాలెం మండలంలో. ఇరవై వార్డుల మెజారిటీ వైసీపీ టీడీపీ ఎలా ఉన్నాయి, పర్సంటేజ్ పర్సంటేజ్ ఆఫ్ మెజారిటీ ఎలా ఉంది ఒకసారి అనాలిసిస్గా చూద్దాం. సో ఇందులో మొదటిది హై ఇటుపక్క లెఫ్ట్ సైడ్గా ఉండేది, ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండేది తక్కువ మెజారిటీ, తక్కువ మెజారిటీ ఎన్డీఏ కూటమికి. ఇటు లాస్ట్కి వచ్చేటప్పటికి ఎక్కువ మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉంటుంది. సో అనాలిసిస్ ఒకసారి గ్రాఫ్ వారీగా గ్రాఫ్లు చూద్దాము. సో ఇందులో మొదటిది మొదటిది వార్డు నెంబర్ ఇరవై. వార్డు నెంబర్ ఇరవైకి మూడు వందల తొంభై మూడు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా నాలుగు వందల డెబ్బై తొమ్మిది ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ వైసీపీ మెజారిటీ ఉంది, వైసీపీ ఎనభై ఆరు ఓట్ల మెజారిటీతో ఉంది. నెక్స్ట్ వార్డు నెంబర్ సిక్స్ ఆరు వందల ఆరు ఓట్లు టీడీపీకి ఎన్డీఏ కూటమికి రాగా ఐదు వందల అరవై రెండు ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ నలభై నాలుగు ఓట్లు మెజారిటీతో మాత్రమే టీడీపీ ఉంది. వార్డు నెంబర్ సెవెన్ చూస్తే ఐదు వందల ఎనభై తొమ్మిది ఓట్లు వైసీపీకి రాగా ఆరు వందల అరవై రెండు ఓట్లు టీడీపీకి వచ్చాయి. ఇక్కడ డెబ్బై మూడు ఓట్ల మెజారిటీతో టీడీపీ ఉంది. వార్డు నెంబర్ త్రీ ఏడు వందల ఇరవై ఐదు ఓట్లు టీడీపీ ఎన్డీఏ కూటమికి రాగా ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు వైసీపీకి ఉన్నాయి. ఇక్కడ నూట తొంభై ఆరు ఓట్ల మెజారిటీ టీడీపీ ఉంది. వార్డు నెంబర్ ఫోర్ నాలుగు వందల ఐదు వందల తొమ్మిది వందల పద్నాలుగు ఓట్లు ఎన్డీఏ కూటమికి ఉండగా ఆరు వందల ఇరవై రెండు ఓట్లు వైసీపీకి ఉన్నాయి. ఇక్కడ రెండు వందల తొంభై రెండు ఓట్లు మాత్రమే మెజారిటీ ఉంది. వార్డు నెంబర్ ఫైవ్ ఎన్డీఏ కూటమికి ఎనిమిది వందల అరవై ఓట్లు రాగా ఐదు వందల అరవై తొమ్మిది ఓట్లు వైసీపీకి వచ్చి రెండు వందల తొంభై ఒక్క ఓట్లు మెజారిటీ టీడీపీకి వచ్చింది. వార్డు నెంబర్ నైన్ ఎనిమిది వందల ఆరు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా ఐదు వందల ఎనిమిది ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ మెజారిటీ టీడీపీకి రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. వార్డు నెంబర్ ఎయిట్ ఆరు వందల ఎనభై నాలుగు ఓట్లు టీడీపీకి రాగా నాలుగు వందల ఇరవై నాలుగు ఓట్లు వైసీపీకి వచ్చాయి. రెండు వందల అరవై ఓట్లు మెజారిటీ వచ్చింది టీడీపీకి వచ్చింది. వార్డు నెంబర్ వన్ ఆరు వందల యాభై ఏడు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా నాలుగు వందల ఐదు ఓట్లు వైసీపీకి వచ్చాయి. రెండు వందల యాభై రెండు ఓట్లు మెజారిటీ టీడీపీకి ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డు నెంబర్ నైన్టీన్ పంతొమ్మిది ఎన్డీఏ కూటమికి ఎనిమిది వందల నలభై ఆరు ఓట్లు రాగా నాలుగు వందల తొంభై ఆరు ఓట్లు వైసీపీకి వచ్చాయి. మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ టీడీపీకి ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డు నెంబర్ టూ ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల అరవై రెండు ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ రెండు వందల డెబ్బై ఆరు ఓట్లు మెజారిటీ వచ్చింది ఎన్డీఏ కూటమికి. వార్డు నెంబర్ థర్టీన్ ఆరు వందల పదమూడు వార్డు నెంబర్ పదమూడు ఆరు వందల డెబ్బై ఆరు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల ముప్పై ఒకటి మూడు వందల ముప్పై ఒకటి ఓట్లు వైసీపీకి వచ్చి ఇక్కడ మూడు వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డు నెంబర్ పదహారు ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల ఇరవై మూడు ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ మెజారిటీ రెండు వందల డెబ్బై ఆరు ఓట్లు మెజారిటీ వచ్చింది.
మూడు వందల నలభై ఐదు ఓట్లు సారీ మూడు వందల ముప్పై ఒక్క ఓట్లు రెండు వందల మూడు వందల ఇరవై మూడు ఓట్లు వైసీపీకి రాగా మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు మెజారిటీ వచ్చింది. వార్డ్ నెంబర్ సిక్స్టీన్ వచ్చి వార్డు నెంబర్ పదహారు వచ్చి ఆరు వందల ఎనభై ఒక్క ఓట్లు టీడీపీకి రాగా మూడు వందల ఇరవై మూడు ఓట్లు వైసీపీకి వచ్చి ఇక్కడ మూడు వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డ్ నెంబర్ టెన్ ఏడు వందల డెబ్బై ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల యాభై ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ నాలుగు వందల ఇరవై ఓట్ల మెజారిటీ టీడీపీకి వచ్చింది. వార్డ్ నెంబర్ లెవెన్ ఎనిమిది వందల నలభై మూడు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల యాభై మూడు ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ నాలుగు వందల ఎనభై ఎనిమిది ఓట్లు మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డ్ నెంబర్ ట్వెల్వ్ ఏడు వందల నాలుగు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా రెండు వందల తొంభై ఐదు ఓట్లు వైసీపీకి వచ్చాయి. నాలుగు వందల తొమ్మిది ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఏడు వందల పదమూడు వార్డ్ నెంబర్ ఫిఫ్టీన్ పదిహేను ఏడు వందల పదమూడు ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా రెండు వందల తొంభై రెండు ఓట్లు వైసీపీకి వచ్చాయి. నాలుగు వందల ఇరవై ఒక్క ఓట్లు మెజారిటీ ఇక్కడ ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డ్ నెంబర్ ఎయిటీన్ పదమూడు వందల ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా ఐదు వందల ఇరవై తొమ్మిది ఓట్లు వైసీపీకి వచ్చి ఏడు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజారిటీ ఇక్కడ వచ్చింది, వార్డ్ నెంబర్ ఎయిటీన్లో వచ్చింది. వార్డ్ నెంబర్ ఫోర్టీన్ పద్నాలుగు వార్డ్ నెంబర్ పద్నాలుగు వెయ్యి అరవై ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల పదిహేను ఓట్లు వైసీపీకి వచ్చాయి. ఇక్కడ ఏడు వందల నలభై ఐదు ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. వార్డ్ నెంబర్ సెవెంటీన్ పదకొండు వందల ఇరవై ఓట్లు ఎన్డీఏ కూటమికి రాగా మూడు వందల ఇరవై ఎనిమిది ఓట్లు వైసీపీకి వచ్చి ఏడు వందల తొంభై రెండు ఓట్ల మెజారిటీ ఎన్డీఏ కూటమికి వచ్చింది. ఇది అనాలిసిస్. ఈ అనాలిసిస్లో highest votes highest majority of votes దేనికి వచ్చాయంటే వార్డ్ నెంబర్ సెవెంటీన్కి వచ్చాయి. ఈ వార్డ్ నెంబర్ సెవెంటీన్ ఈ వార్డ్ నెంబర్ సెవెంటీన్కి seventy point seven vote percentage highest percentage of vote వచ్చింది. అంటే ఇక్కడ ఎక్కువ మెజారిటీ ఆఫ్ ఓట్స్, ఇక్కడ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ల ప్రకారం ఎక్కువ మెజారిటీ ఓట్స్ ఇక్కడే వచ్చాయి. వార్డ్ నెంబర్ సెవెంటీన్ సెకండ్ ప్లేస్లో వార్డ్ నెంబర్ ఫోర్టీన్, థర్డ్ ప్లేస్లో మూడో ప్లేస్లో వార్డ్ నెంబర్ ఎయిటీన్, ఫోర్త్ ప్లేస్లో వార్డ్ నెంబర్ ఫిఫ్టీన్, ఫిఫ్త్ ప్లేస్లో వార్డ్ నెంబర్ ట్వెల్వ్, సిక్స్త్ ప్లేస్లో వార్డ్ నెంబర్ లెవెన్ ఈ విధంగా ఉన్నాయి. లీస్ట్ పొజిషన్స్లో వార్డ్ నెంబర్ ట్వంటీ మైనస్లో ఉంది, వైసీపీకి ఎక్కువ పడ్డాయి అక్కడ వార్డ్ నెంబర్ ట్వంటీలో. తర్వాత వైసీపీకి ఎక్కువ పడిన ఓట్లు వార్డ్ నెంబర్ సిక్స్లో ఎక్కువ వైసీపీకి పడ్డాయి, టీడీపీకి తక్కువ పడ్డాయి. సో ఈ విధంగా ఈ పక్క నుంచి చూసుకుంటే ఈ పక్క నుంచి చూసుకుంటే ఆ విధంగా ఉన్నాయి, ఈ పక్క నుంచి చూసుకుంటే ఆర్డర్ ఆ విధంగా ఉంది. So anyhow highest percentage of vote వచ్చిన ప్లేస్ వచ్చి వార్డ్ నెంబర్ సెవెంటీన్. సో ఇవి వార్డుల వారీగా మెజారిటీస్ వార్డు టీడీపీకి ఎలా ఉన్నాయి, వైసీపీకి ఎలా ఉన్నాయి అనేది రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ఫలితాల్లో వచ్చిన ఫలితాలు ఇవి.